పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండలం గామాలపాడు F C I గౌడన్లో దగ్గర పొగాకు రైతుల ఆందోళన. పొగాకు గిట్టుబాటు ధర కల్పించాలని అద్దంకి నార్కెట్పల్లి హైవేపై పొగాకుతో ధర్నా. దీంతో భారీగా నిలిచిపోయిన ట్రాఫిక్. రైతులకు కనీస మద్దతు ధర లేకుండా నామమాత్రపు కొనుగోలు చేస్తే కనీసం ధర్నా చేసే స్వేచ్ఛ కూడా లేదా అని పోలీసులను రైతులు ప్రశ్నించారు. పొగాకు బేడులు సుమారు ఇరవై తీసుకువస్తే రెండు మాత్రమే కొనుగోలు చేసి మిగతా వెనక్కి తీసుకెళ్లమంటున్నారని, కనీసం బండి కిరాయి కూడా రాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏదైనా సరే మాకు న్యాయం జరిగేలా చేయాలని ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
అన్న ఈ బండి బండి అదేనన్నా, రెండు బళ్ళు నలభై రెండు చెక్కులు అన్నట్టు, ఎనభై రెండు చెక్కులు, నలభై ఒక చెక్కు నలభై ఒక చెక్కు బండికి వేసుకున్నాడు.
ఆ తమాషాల రైతులతో నువ్వేమి కార్పొరేటర్, నువ్వు ఎందుకు గొడవ చేస్తారు వాళ్ళు? నువ్వు వాళ్ళ ఊర్లోకే వెళ్ళి వాళ్ళ ఊర్లోనే కూర్చొని వాళ్ళ ఊర్లోనే బేరం మాట్లాడుకుని అప్పుడు చెప్పులు చెప్పాలి. అప్పుడే నువ్వు డబ్బులు ఇచ్చి రోడ్ల మీద అయితే ఊరుకుంటారా? నువ్వు వాళ్ళ వాళ్ళ పొలం దగ్గర నువ్వు రేటు మాట్లాడుకొని డబ్బులు ఇచ్చి సరుకు ఇక్కడ పిలిపించుకోవాలి. నువ్వు చేతకానవచ్చు, చేతకానట్టు ఆగండి వాళ్ళ
పదివేల ఐదు వందలు వేసాం సార్.
ఆ రేట్లు అయ్యో మాట్లాడండి, ఆ రేట్లు అయ్యో నాకు తెలియవు.
పదివేల ఆ రేట్లు కూడా మేము అడగట్లేదు. ఆ రేట్లు కూడా మేము అడగట్లా.
చెప్పింది నేను నాకు రేట్లు ఉన్నాయి తీసుకో, వాళ్ళు మీతో మాట్లాడిస్తే మాట్లాడండి. రోడ్డు మీదకి రావడం అయితే కూలిపోతుంది ప్రతి మాట్లాడుకోండి, మీ ముందే మాట్లాడతాం.
మాకు న్యాయం కావాలి సార్, మాకు న్యాయం కావాలా? న్యాయం కోసమే మేము రోడ్డు ఎక్కువ రోడ్డు వరకు రైతు రోడ్డు ఎక్కాల్సిన పని లేదు.
నువ్వు ఇప్పుడు బయ్యరు అయినప్పుడు వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు నువ్వు వాళ్ళ పొలంలోనే సరుకు తీసుకొని ఇది ఎంత అని చెప్పి మాట్లాడుకుని తీసుకొచ్చి వాళ్ళు ఎక్కడేసుకోవాలి. నువ్వు నువ్వు వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత పెడితే ట్రాన్స్పోర్టేషన్ అన్ని ఎవరు పెడతారు? పెట్టి నువ్వు పెట్టి మొత్తం ట్రాన్స్పోర్టేషన్ ట్రాన్స్పోర్టేషన్ మొత్తం మొత్తం కట్టి పంపించాలి, ఇంటికి పంపించాలి వేరే వాళ్ళు.
రైతుది పోలా, కాకపోతే దీన్ని ఇక్కడే మళ్ళీ బ్లాక్ కొన్నాను ఇంకొకళ్ళు ఇక్కడే కాటాయేసి ఆ ప్రాసెస్ అసలు జరగకూడదు. ఈడ జరుగుతుంది, బయటికి పోయి జరగాలి, ఇల్లేగల గోడలో జరుగుతుంది.
గోడౌన్లో జరుగుతుంది ఇల్లీగల్గా.
దీనికి ఎవరు బాధ్యులు?
అంటే ఇక్కడ బయర్లు కొంటున్నారా లేకపోతే ఇక్కడ గోడౌన్లో ఎంప్లాయీసే ఇట్లాంటి ఇది చేస్తున్నారా?
ఎవరు మాకేం తెలుసు?
ఆ.
ఏమంటే ఇంటికాడికి వచ్చి తీసుకురామంటున్నారు, ఇక్కడికి వచ్చినాక కొంటల్లా, అది ప్రాబ్లం.
ఆ.
కొంటల్లా కొనం దాని తగ్గట్టు మళ్ళీ ఆగిపోయిన చెక్కులు మళ్ళీ వీళ్ళు ఇక్కడ కొన్ని కాటేస్తున్నారు.
అది అది
పద్దెనిమిది వేల ఐదు వందలు రేటు ఇచ్చినావు, పద్దెనిమిది వేల ఐదు వందలు రేట్ వేయమంటాం మేము. మాకు ఇంటికి పోకుండా చెక్కు ఏదో ఒక రేట్ అయ్యి రెండు వేలు వేస్తావు, మూడు వేలు వేస్తావు, నాలుగు వేలు వేస్తావు, ఐదు వేలు వేస్తావు, ఎంత వేసినా చెక్కు బయటికి పోకుండా కొనమంటున్నావు.
నీకు ఎందుకు రా, నువ్వు ఎందుకు చేస్తున్నావు నాకు అర్థం కాదు.
అర్థమైందా? అయితే ఇరవై తెస్తే రెండు రాసుకుంటుండు, పద్దెనిమిది వెనక్కి పోమంటుండు.
కొడతారా అసలు నువ్వు అమ్ముకుంటావు.
అదే బాడిగ ఏంది, కూలోళ్ళకి ఏంది,
కనీసం బాడిగా ఎత్తుడు కూలి, దింపుడు కూలి, బాడిగ కూలి రావట్లేదా? ట్రక్కు యాభై వేలు తెస్తే ఏడు వందల రూపాయలు ఇచ్చిన వీళ్ళకి దింపుడు కూలి. బాడిగ ఎంత అర్థం చేసుకో, ఆ వేసిన వాళ్ళకి ఎంత అర్థం చేసుకో. రెండు చెక్కులు అమ్ముకోకపోతే ఏం చేయాలి? ఏడుతో లాస్ట్ గోడ మూసేత్రంగా.
అదనమాట.
బాయ్.
ఇక్కడే ఉన్నారు వాళ్ళు.
పోతే రానాళ్ళు.
మేము తప్పు.